ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హాల్లో కూర్చొని ఉంటారు. రఘురాం జానకి వాళ్ళేమో బాధపడుతూ ఉంటారు. ఇంకా చారు ఏమో పద్మతో, అత్తయ్య గులాబ్ జామ్ రెడీ చేసేసావా, బావ వచ్చే టైం అవుతుంది కదా, అందరికీ తినిపించాలి కదా అని చెప్పి ఇంకా చారు అంటూ ఉంటుంది. ఇంకా ఇంటర్వ్యూలో శ్రీనుని ఇంకా మీకు ఉద్యోగం కన్ఫామ్ బాబు, ఆ సార్ చెప్పింది మీ గురించే కదా, కాకపోతే బయట వాళ్ళకి అనుమానం రాకుండా ఏవో రెండు చిన్న చిన్న ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాం అనగానే సరే అడుక్కోండి అని చెప్పి శ్రీను అంటే వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇండియాకి రాజధాని ఏంటి అని అడగగానే ఇంకా అప్పుడు శ్రీను చెన్నై అని అంటాడు. విజయవాడ అని అంటూ ఉంటే ఇంకా వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇంకా పెన్ను చూపించి ఇదేంటి అని అడిగితే కలం అంటాడు. ఒకప్పుడు దీన్ని గంటము అనేవాళ్ళు అనుకుంటా అని చెప్పి శ్రీను అంటాడు. ఇంకా ఆఫీసర్లు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా శ్రీను ఇంటికి వస్తాడు. ఇంకా చారు గబగబా బావకి స్వీట్ పెట్టు అనగానే ఇంకా పద్మ తినిపిస్తూ ఉంటే ఉద్యోగం వచ్చింది కదా అని అంటూ ఉంటే నాకు ఉద్యోగం రాలేదు, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదు అని శ్రీను అనగానే చారు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా రఘురామ్ జానకి ఆద్య వాళ్ళేమో చాలా సంతోషిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.